సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 4 వరకు ఈ వారంలో మిథునం, కర్కాటక రాశివారికి ఏ ఫలితాలు ఎదురవుతాయో చూద్దాం. మిథునం. మిథున రాశివారికి ఈ వారం కొత్త ఆరంభాలకు అనుకూల సమయం. వృత్తిలో మంచి గుర్తింపు వస్తుంది. కొందరికి పదోన్నతి అవకాశాలు ఉంటాయి. స్నేహితులు, సహచరుల సహాయం లభిస్తుంది. దూర ప్రయాణాలు లేదా వ్యాపార ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. కానీ ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా తలనొప్పి, అలసట వంటి సమస్యల నుంచి జాగ్రత్తపడండి. కర్కాటకం. కర్కాటక రాశివారికి ఈ వారం కుటుంబ విషయాలు కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. ఆర్థిక ఖర్చులు ఎక్కువవుతాయి. అయినా మీరు ధైర్యంగా ముందుకు సాగితే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు రావచ్చు. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఇవి మిథునం, కర్కాటక రాసుల వారాంత ఫలితాలు. మీ రాశి ఫలితాలు నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మరిన్ని జాతక ఫలితాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.